ఒక మనిషిగా ఈ భూమి మీద ఉన్నప్పుడు మన జీవితం ఒక ఔన్నత్యంతో సాగాలి. మనందరికీ జీవితంలో ఏదో సాధించాలని తపనైతే ఉంటుంది, కానీ రాజీ పడే మనస్తత్వం ధోరణి కూడా ఉంటుంది. చాలా చిన్న చిన్న టార్గెట్స్, చిన్న చిన్న లక్ష్యాలు పెట్టుకుని అవే అందుకోవడానికి పోరాడుతూ ఉంటాం. ఆకాశంలో నక్షత్రాలే మన టార్గెట్ అయినప్పుడు, మన ఎయిమ్స్ చాలా పెద్దగా ఉన్నప్పుడు మన పోరాటం కూడా అంతే గొప్పగా సాగాలి. అంతేగాని చిన్న చిన్న అంశాలు, చిన్న చిన్న సంఘటనలు, చిన్న చిన్న టార్గెట్స్తో మనం అక్కడే పడి కుదేలు అవ్వకూడదు. ముఖ్యంగా యువత ఈ రోజుల్లో లక్ష్యాలు చాలా గొప్పగా ఉంటాయి వాళ్ళకి, కానీ ఈ లక్ష్యాల కోసం చేసే కృషి మాత్రం చాలా తక్కువగా, కొంచెంగా ఉంటుంది. అలా కాకుండా ఒక లక్ష్యం పెట్టుకున్నప్పుడు దాన్ని చిత్తశుద్ధితో పోరాడుతూ ఉంటే, అది సాధించాలని రోజు ఎంతో కొంత ముందుకెళ్తుంటే తొందరగా ఎంతో కొంత అట్లీస్ట్ అనుభవం అన్న మనం నేర్చుకుంటాం. అలా కాకుండా మామూలు లక్ష్యాలు పెట్టుకుని దానిలోనే కొట్టుకుంటూ చుట్టూ చిన్న చిన్న అంశాలు, చిన్న చిన్న శత్రువులు, అదే పోరాటంలో అదే బావిలో పడి కొట్టుమిట్టాడుతుంటే మహాసముద్రాన్ని ఇది అవకాశమే రాదు. దీంతోనే జీవితం అయిపోతుంది. ఒక పెద్ద లక్ష్యం పెట్టుకోండి. లక్ష్యాలు ఎంత గొప్పగా ఉంటే అంత మంచిది. పెద్ద లక్ష్యం పెట్టుకుని తక్కువ సాధించినా తప్పులేదు. చిన్న లక్ష్యం పెట్టుకుని అసలు సాధించకుండా ఉండే ఉండే కన్నా పెద్ద లక్ష్యం పెట్టుకుని కొంత సాధించినా పర్లేదు. మంచి లక్ష్యాలు రాసుకోండి. ఎంతవరకు ముందుకెళ్తామో వెళ్ళటానికి ప్రయత్నించండి. చిన్న చిన్న విషయాల్లో తలదూర్చొద్దు. చిన్న చిన్న పోటీలకు పోవద్దు. మీ మొత్తం స్ట్రెంగ్త్ యూనివర్స్ అనుకోండి. ఒక మనిషి అనుకుంటే విశ్వాన్ని జయించే శక్తి ఉంటుంది. మనకి మనమే అడ్డుకట్టలేసుకుని మనకి మనమే లిమిటేషన్స్ పెట్టుకుంటాం. నీకు ఏది హద్దు, నీకు ఏది లక్ష్యం అనుకుంటే ఒక మనిషికి ఉన్న శక్తి భగవంతుని కన్నా గొప్పది. దాన్ని మనం వాడుకుని పర్ఫెక్ట్గా ప్రతిరోజు ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్ళాలి. ఆ ప్రణాళిక లేకపోతే మనిషి తను తను కోల్పోతాడు. తను ఎక్కడున్నాడో తెలీదు, తనపైన బేరీజ్ వేసుకోలేడు, అంచనా వేసుకోలేడు. మంచి ప్రణాళిక వేసుకోండి, దాని ఫుల్ఫిల్మెంట్ ఎలా చేయాలో రోజు దానికోసం కష్టపడండి, పోటీ పడండి. అండ్ మనసా వాచ కర్మణ దాన్ని తలుచుకోండి. ఆటోమేటిక్గా కొత్త కొత్త ఐడియాస్ మీ మధ్యలో వస్తుంటాయి, కొత్త కొత్త థాట్స్ వస్తుంటాయి. వాటిని ఇంప్లిమెంట్ చేయండి. ఇంప్లిమెంట్ చేసేటప్పుడు కొన్ని రాంగ్ వెళ్ళిపోయినా పర్లేదు, కొన్ని నష్టపోయినా పర్లేదు. అసలు పోరాడకుండా వదిలేసే కంటే తప్పు చేసి లేదా పొరపాట్లు చేసి మళ్ళా సర్దిద్దుకున్నా తప్పులేదు. కానీ ట్రై చేయండి, ఎక్కువగా ట్రై చేయండి. ట్రై చేయటం, ప్రయత్నించటం, ముందుకెళ్ళటం ఎక్కడ ఆగొద్దు. ఎందుకంటే ప్రపంచంలో మనం చూస్తున్నాం చాలా వ్యవస్థలు స్తంభించిపోయాయి, చాలా వ్యవస్థలు స్తంభి స్తబ్దంగా ఉండిపోయాయి అన్నమాట. ఇట్లాంటి పరిస్థితిలో మనిషి ఆగకూడదు. ఎందుకంటే వ్యవస్థ అంటే మనిషే, మనుషులు లేని వ్యవస్థ లేవు. మనుషులందరూ బలంగా దృఢంగా ఆలోచిస్తేనే వ్యవస్థలు ముందుకెళ్తాయి. ముందు మన గురించి, తర్వాత వ్యవస్థ గురించి, వీటన్నిటి గురించి ఒక లక్ష్యాలు పెట్టుకుని ఆలోచించి ఒక మార్పు కోసం ప్రయత్నం చేయాలి. మనమే ముందడుగేయకపోతే ఎవరు మనల్ని ముందుకు పంపించగలరు, ముందుకు నెట్టగలరు, ముందుకు తోయగలరు? ఆ ముందుకెళ్ళాలనే భావన మనలో దృఢంగా లేకపోతే దేవుడు కూడా మనల్ని ముందుకు నడిపించలేడు. మనలో ఆ భావన రావాలి, మనలో ఆ చిత్తశుద్ధి రావాలి, మనలో ఆ కోరిక రగలాలి. అప్పుడే మనం అట్లీస్ట్ కొంత జీవితంలో ఈరోజు ముందుకెళ్ళగలం.